హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను కొత్తిమీర వేర్లతో చట్నీ ఎలా తయారు చేయాలో మీకు చూపించబోతున్నానండి. చాలామంది కొత్తిమీరనైతే వాడుకుని ఈ వేర్లనైతే పాడేస్తూ ఉంటారు కదండి. ఈ వేర్లలో కూడా చాలా పోషకాలు అనేవి ఉంటాయండి. మన జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో ఇవి తోడ్పడతాయండి. ఒకసారి మీరు గనక ఈ చట్నీ ఎలా చేయాలో చూసి మీరు కూడా చేశారంటే ఇక మీదట ఎప్పుడూ కూడా ఈ వేర్లని మీరు పాడేయరండి. అంత బాగుంటుంది. చాలా చాలా అయితే ఈ చట్నీ అనేది బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి. ఈ కొత్తిమీర వేర్లతో చట్నీ ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే చూసేద్దామండి. ముందుగా ఈ వేర్లని వాటర్లో వేసి బాగా శుభ్రంగా అయితే కడుక్కోవాలండి. ఈ వేర్లు అనేవి బాగా మట్టిగా ఉంటాయి కదండి, బాగా శుభ్రంగా అయితే కడుక్కోవాలండి. నేను ఆల్రెడీ కడుక్కొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న వేర్లండి ఇవి. ఓకే, ఈ వేర్లు మట్టి లేకుండా శుభ్రంగా అయితే ఉన్నాయండి. ఇలా మురికంతా పోయేలాగా శుభ్రంగా అయితే ఈ వేర్లను అయితే కడుక్కుని పక్కన పెట్టుకోవాలండి. వీటితో పాటు ఒక కప్పు పచ్చి కొబ్బరిని అయితే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. అలాగే వీటితో పాటుగా ఒక 7-8 పచ్చిమిర్చిని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. అలాగే వీటితో పాటుగా ఒక హాఫ్ కప్పు వరకు మామిడికాయ ముక్కలనైతే కట్ చేసుకోవాలండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. మీ దగ్గర మామిడికాయ లేకపోతే దీని బదులుగా చింతపండు అయితే వాడుకోవచ్చండి. ఇలా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తరువాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి, బాండీ హీట్ అయిన తరువాత కొంచెమంతా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసి స్టవ్ సిమ్లోనే పెట్టుకొని వీటినైతే 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తరువాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న కొత్తిమీర వేర్లను కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలండి. ఈ రెండు 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా ఇందులోనే వేసుకుని వేయించుకోవాలండి.
ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం 6-7 మినిట్స్ వరకు టైం అయితే పడుతుందండి. కొత్తిమీర వేర్లు అనేవి కొంచెం గట్టిగా అయితే ఉంటాయి కదండి, ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. వీటన్నిటిని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుతూ ఒక 6 or 7 minutes వరకు ఫ్రై చేసుకోవాలండి. కొత్తిమీర వేర్లను ఫ్రై చేస్తుంటే అచ్చం కొత్తిమీరను ఫ్రై చేస్తే ఏ స్మెల్ అయితే వస్తుందో అదే స్మెల్ అయితే ఈ వేర్లను ఫ్రై చేస్తున్నా కూడా వస్తుందండి. ఈ కొత్తిమీర వేర్లతో చేసిన చట్నీ మీరు తిన్నారంటే గనక అయ్యో ఎన్నిసార్లు ఈ వేర్లను పాడేశానా అని చెప్పి మీరైతే తప్పకుండా ఫీల్ అవుతారండి. అంత బాగుంటుందండి ఈ చట్నీ. పనికి రాదు అని పాడేసే వాటిని కూడా యూస్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్సే వేరు కదండి. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటినైతే చల్లారనివ్వాలండి. ఇవి మొత్తం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వీటినైతే తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, వేరుశెనగ గింజల్ని, పచ్చిమిర్చిని, అలాగే కొత్తిమీర కాడల్ని కూడా నేనైతే ఇక్కడ ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకున్నానండి. ఇవి మొత్తం బాగా ఇలా అయితే ఫ్రై అయిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. తరువాత దీనిలో రుచికి తగినంత సాల్టు, అలాగే 2 వెల్లుల్లిపాయ గబ్బాలు, కొంచెమంత జీలకర్ర వేసి ఒకసారి మిక్సీ చేసుకోవాలండి. కొత్తిమీర కాడలు కొంచెం గట్టిగా ఉంటాయి కదండి, అందుకే ముందు వీటినైతే వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం బరగ్గానే మిక్సీ అయితే చేసుకోవాలండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఇలా అయితే వస్తుందండి. ఆ తరువాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి మొత్తాన్ని ఇందులోకైతే వేసుకోవాలండి. అలాగే దీంతో పాటుగా ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా ఇందులో అయితే వేసుకుని కొంచెం అంత వాటర్ అనేది వేసుకుని మెత్తగా పేస్ట్ లాగా అయితే ఈ చట్నీని మెత్తగా మిక్సీ చేసుకోవాలండి. అంతేనండి, కొత్తిమీర వేర్లతో చాలా ఈజీగా చాలా టేస్టీ అయిన చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. చట్నీని పప్పులతో తాలింపు వేసుకుంటే రైస్లోకైనా బాగానే ఉంటుందండి. లేదంటే కొంచెం అంత వాటర్ అనేది వేసుకుని కొంచెం లూజ్గా అయితే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసుకుని దోసల్లోకి కానీ, ఇడ్లీల్లోకి కానీ, పునుకుల్లోకి కానీ, ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా సరే చాలా చాలా బాగుంటుందండి ఈ చట్నీ.
ఓకే అండి, చూసారు కదండి, కొత్తిమీర వేర్లతో చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే చట్నీ ఎలా తయారు చేయాలో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అని మీకు అనిపించినట్లయితే తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీలో ఎంతమంది కొత్తిమీర వేర్లను పడేయకుండా యూస్ చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్.